Hi friends, welcome to my channel. మనం ప్రీవియస్ క్లాసెస్ అన్నింటిలో సింధు నాగరికతకు సంబంధించి మొత్తం 6 పార్ట్స్ వచ్చాయండి. మొత్తం వీడియోస్ అన్ని నేను అప్లోడ్ చేశాను. అవన్నీ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందు ఆ వీడియోస్ అన్నీ చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి వీలైతే. ఆ తర్వాత మనకి practicebits చేద్దామండి. మనకి ఒకసారి ఆ సబ్జెక్ట్ చదివిన తర్వాత వెంటనే మనం practicebits చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్ ఉంటుందండి. అంటే మనకి బిట్ ఏ రకంగా వస్తుందో కూడా అర్థమవుతుంది. మనకి తెలియని బిట్స్ కూడా మనం తెలుసుకోవచ్చు. మ్యాక్సిమం మనం ఫస్ట్ దీని గురించి చదివిన తర్వాత మాత్రమే ఈ వీడియో చూడండి. మనకి ప్లేలిస్ట్లో, మన ఛానల్లో ప్లేలిస్ట్లో అయితే నేను 6 పార్ట్స్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు అంటే చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటే కనుక. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి అవుట్పుట్ ఇస్తానండి. సింధు నాగరికత యొక్క practicebits చేద్దామండి. ఈ కింద వాళ్ళు ఎవరిని భారతీయ ప్రాచ్యకు పెద్దగా భావిస్తారంటే అండి సర్ జాన్ మార్షల్ అనమాట. మనం ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం కదండి. సర్ జాన్ మార్షల్ మనకి ఫస్ట్ టైం మనకి ఇతని నేతృత్వంలో 1921లో మనకి హరప్ప అనేటువంటి కనుక్కున్నారు. కాబట్టి ఆయన భారతీయ ప్రాచ్యకు పితామహుడు భావిస్తారనమాట. 1927 1934 వరకు హరప్ప స్థావరం తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరంటే చూడండి, 21 నుంచి 34 వరకు రండి హరప్ప స్థావరం తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎంఎన్ వర్డ్స్. మనకి దయారాం సహాని తవ్వకాలు జరిపారు ఎప్పుడంటే 1921లో మనకి హరప్పని కనుగొన్న తర్వాత 1921 34 మధ్య అయితే ఎవరంటే ఎంఎన్ వర్డ్స్ అనమాట. వేరియేషన్ మీకు అర్థమైంది కదండి. సింధుల నాగరికత ఏ యుగానికి చెందింది? మనకి తామ్రశిలాయుగానికి సంబంధించిందండి. హరప్ప నాగరికతను కనుగొన్న కాలం 1920-21లో కనుక్కున్నారండి. హరప్ప సంస్కృతి దాదాపు ఎంతకాలం కొనసాగిందంటే 900 సంవత్సరాలు కొనసాగిందంటే అండి. మనకి పక్కన ఏమేమి ఎగ్జామ్స్లు ఇవి ఇచ్చారో కూడా మనం చూడొచ్చండి. ఇలాగా హరప్ప నాగరికతను ఏమని పిలుస్తారంటే కంచుయుగ నాగరికత అంటారండి. సింధులో నాగరికత లక్షణాలు ఎక్కడ కనబడుతున్నాయి? మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి. సింధులో నాగరికత సమకాలీన నాగరికతలో అందులో మనం సుమేరు నాగరికత డిస్కస్ చేసాం, చైనా డిస్కస్ చేసాం, ఈజిప్ట్ డిస్కస్ చేసామంట. సో ఎక్కడ కనబడుతున్నాయి? 3 చోట్ల కనబడుతున్నాయి. దిగువ నాగరికతలు ఏది హరప్ప నాగరికత సమకాలీనం కాదు. ఈజిప్ట్ నాగరికత, మెసొపొటేమియా నాగరికత, సుమేరు నాగరికత. మనకి ఈ మూడు కూడా డిస్కస్ చేస్తాం కాబట్టి గ్రీక్ నాగరికత కాదు. హరప్ప నాగరికత సమకాలీనం కాదండి గ్రీక్ నాగరికత. హరప్ప నాగరికత మొదటగా కనుగొన్న సంవత్సరం హరప్ప నాగరికత అనేటువంటిది 1921లో సర్ దయారాం సాహ్ని కనుక్కున్నారు కదండి, సర్ జాన్ మార్షల్ నేతృత్వంలో. సో 1921 ఆన్సర్. హరప్ప నాగరికత ఎన్ని సంవత్సరాల మధ్య వెలసిల్లినట్లు గట్టిగా భావించబడుతుంది? మనం ముందే డిస్కస్ చేసుకున్నాం కదండి. క్రీస్తుపూర్వం 2500 నుంచి 750 క్రీస్తుపూర్వం బీసీలో మంట. హరప్ప నాగరికత విస్తృతంగా ఉన్న ప్రాంతాలు ఏంటంటే మనకి పంజాబ్లో, రాజస్థాన్ మరియు గుజరాత్లో మనకి హరప్ప నాగరికత విస్తృతంగా ఉన్నటువంటి ప్రాంతాలు అనమాట. అలంగీర్పూర్ స్థలం ఏ అంశాన్ని గురించి తెలుపుతుంది? అలంగీర్పూర్ స్థలం అంటే ఏ సంస్కృతి గురించి తెలియజేస్తుంది అంటే గుప్తుల చరిత్ర గురించా, పాండ్యుల చరిత్ర గురించా, హరప్ప సంస్కృతి గురించా, తుగ్లక్ సంస్కృతి గురించా? మనం డిస్కస్ చేసుకుంటుంది సింధు నాగరికత. సో అందులో ఒక సైట్ ఏంటి? హరప్ప.
సో మనకి హరప్ప సంస్కృతి ఆన్సర్. హరప్ప ముందు దశ నుండి పరిణితి చెందిన హరప్ప దశ వరకు, అంటే హరప్ప ముందు దశ నుంచి పరిణితి చెందిన హరప్ప దశ వరకు క్రమాన్ని అందించే కాళీబంగన్ ఉన్నటువంటి రాష్ట్రం కాళీబంగన్, నల్లని గాజులు అని చెప్పాను కదండి, అది మనకి రాజస్థాన్లో ఉంది, మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. హరప్ప నాగరికతకు ప్రాచీనమైన స్థావరమైనటువంటి కాళీబంగన్ హెచ్చరికలదు. అంటే ఈ బిట్ని ఇలా మనకి డైరెక్ట్గా అడిగారండి. ఇది కొంచెం మనకి కన్ఫ్యూజ్ చేస్తూ ఇలా అడిగారు అనమాట. మనకి ఇది ఎక్కడండి? కాళీబంగన్ అంటే రాజస్థాన్లో ఉంది. ఇది కూడా సేమ్ ఒకటే బిట్, బట్ కొంచెం వేరియేషన్ చూపించారండి బిట్లో. హరప్ప ప్రజలకు క్రింది వాళ్ళు తెలియంది ఏంటి? స్తంభాల నిర్మాణం, బావుల నిర్మాణం, మురుగుకాల నిర్మాణం, ఆర్చిల నిర్మాణం. మనం ముందే డిస్కస్ చేసుకున్నాం కదండి. ఇది కొంచెం మనకి బావుల నిర్మాణం అనేటువంటిది మొహంజదారోలో మహాస్థానం కూడా దొరికింది. అక్కడ మనకి ఒక పెద్ద బావి ఉంది కదండి, మీకు చూపించాను కదా, మనకి చిన్న డ్రాయింగ్ రూపంలో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను కదా. సో వాళ్ళకి తెలుసు మురుగుకాల నిర్మాణం. మనకి డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి సింధు నాగరికతలో, కాబట్టి అది కూడా ఉంది. తెలియనిది ఏంటి అని అడిగారు, స్తంభాల నిర్మాణం కానీ ఆర్చిల నిర్మాణం కానీ. బట్ దీనికి ఆన్సర్ వచ్చి ఇక్కడ ఈ మెటీరియల్ కొంచెం తప్పు అనిపించిందండి. సో 1 కానీ 4 కానీ అవ్వచ్చండి దీనికి ఆన్సర్. కింది పేర్కొన్న హరప్ప నాగరికత పట్టణంలో వృత్తాకార పట్టణ ప్రణాళిక కలిగిన ప్రదేశం అంటే టౌన్ ఏంటి అంటే బన్వాలి అనమాట. వృత్తాకారంగా పట్టణ ప్రణాళిక ఉందంటే ఇది బన్వాలీలో. సింధు నాగరికత యొక్క ప్రముఖ లక్షణం ఏది? ప్రముఖ లక్షణం ఉంది, ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నాం కదా, డ్రైనేజ్ సిస్టమ్ అనమాట. నెక్స్ట్ హరప్పా నాగరికత ప్రదేశాలు భారతదేశంలో లేని చోటు ఏంటి? హరప్పా నాగరికత ప్రదేశాలు భారతదేశంలో లేని చోటు ఏంటంటే చూడండి, మనకి మొహంజోదారో హరప్ప, లోతల్ కాళీబంగన్, బన్వాలి ధోలవీర, లోతల్ రోపార్. బట్ మనకి ఏంటి భారతదేశంలో లేని చోటు అన్నారు. ఇవన్నీ మనకి సింధు నాగరికత సైట్స్, బట్ మొహంజోదారో హరప్ప అనేది పాకిస్తాన్లో ఉంది కాబట్టి ఇది ఆన్సర్. దిగువ స్థలాల్లో ఏది హరప్ప సంస్కృతి యొక్క దక్షిణ హద్దును సూచిస్తుంది? మనం డిస్కస్ చేసుకున్నాం కదండి సరిహద్దులు. దైమాబాద్ మహారాష్ట్రలో ఉంది, ప్రవర నది ఒడ్డున ఉందని చెప్పి డిస్కస్ చేసుకున్నాం కదా దక్షిణాన సరిహద్దు. మనకి తొలి సరిహద్దులు మలి సరిహద్దులు కూడా మనకి మీకు వేరియేషన్ చూపించాను కదా. దైమాబాద్ మహారాష్ట్రలో ఉంది. మనకి ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏనుగు, గేదె, రథము, రాతి విగ్రహాలు కూడా మనకి ఇక్కడ బయటపడ్డాయని నేను డిస్కస్ చేశాను కదండి ఇంతకుముందు. కింది వాళ్ళు సింధు లిపిని చదవడం ప్రముఖంగా లేనివారు ఎవరన్నారు? Father Hiras, Wedel, SR Rao, professor Langton. మనకి వేడెల్ అనేటువంటి వ్యక్తి లేరండి. సింధులయ నాగరికతలో వాడిన లిపి గురించి వాస్తవం ఏంటి? ఇంతవరకు అభివృద్ధి చెందలేదు. బొమ్మలు మరియు చిత్రపటంతో రూపొందించింది. లిపిలో బొమ్మల సంఖ్య 400 పైవనియు. వాస్తవం ఏంటని అడిగారు. ఇంతవరకు అభివృద్ధి చెందలేదండి, అది నిజమే. లిపిలో బొమ్మలు సంఖ్య 400 ఉన్నాయి, 375 నుంచి 400 వరకు ఉన్నాయని నేను మీకు చెప్పాను కదా ముందు. బొమ్మలు మరియు చిత్రపటములు రూపొందించారు చెప్పాను కదండి. దీన్ని బొమ్మల లిపి కానీ సర్పలేఖనం కానీ అంటారనేసి. సో పైవని ఆన్సర్ అనమాట. సింధు లిపి రాయడం గురించి ఈ విధంగా అభిప్రాయపడుతున్నారు. ఏమంటున్నారు, ఎలా రాస్తున్నారు అని చెప్పి అంటున్నారంటే ఎడమ నుంచి కుడికి కుడి నుంచి ఎడమక, పైనుండి కిందక, ఒక పంక్తి ఎడమ నుంచి కుడికి, తర్వాత పంక్తి ఎడమ నుంచి అదే కుడి నుంచి ఎడమకి. ఇది ఆన్సర్ అండి. ఫోర్త్ బిట్, ఫోర్త్ అనేటువంటిది ఆన్సర్ అనమాట. మనకి ఏంటంటే దీన్ని సర్పలేఖనం అని అంటున్నారు కదండి. బ్రోస్టోఫెడాన్ లిపి మనం డిస్కస్ చేసుకున్నామండి లాస్ట్ వీడియోలో. మనం సింధు లిపి ద్రావిడ భాష నుంచి ఉద్భవించిందని అన్నది ఎవరంటే ఐరావతం మహాదేవన్ అన్నారండి. ఇది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం కదండి. సింధు నది ప్రాంతంతో పోల్చదగిన ప్రదేశం ఏది? ప్రాచీన ప్రదేశం మెలూహా. మెలూహా అనేటువంటి ప్రాచీన ప్రదేశం సింధు నది ప్రాంతంతో పోల్చదగిన ప్రదేశం అంటే అండి మెలూహా అని కూడా అంటారు. సింధు నది ప్రాంతాన్ని ప్రాచీన కాలంలో ఏమని పిలవచ్చు అంటే మెలూహా అని పిలవచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సింధు నాగరికతలో ఏ నగరం 1856లోనే గుర్తించబడింది? మొహంజోదారో అనేటువంటి 1856లో గుర్తించబడింది అంటండి. హరప్ప పట్టణం యొక్క అవశేషాలు కనుగొనబడిన స్థలం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది చూడండి. మనకి హరప్ప పట్టణం యొక్క అవశేషాలు మనకి ఇక్కడ ఈ స్థలంలో బయటపడ్డాయంటండి. ఏ స్థలంలో? గుజరాత్లోనంట. ఇది కూడా మనకి టెక్నికల్ అసిస్టెంట్ 2008లో ఇచ్చారండి బిట్టు. నెక్స్ట్ హరప్ప నగర వద్దలైన హరప్ప నగరం ఏ నది ఒడ్డున ఉంది? మీకు చెప్పాను కదండి, మనకి ఈజీగా గుర్తుంచుకోమని కూడా చెప్పాను. మనకి హరప్ప అని చెప్పి చెప్పాను కదండి మీకు ఇంతకుముందు. HARAPPA, HA అంటే హరప్ప, RA అంటే రావి నది ఒడ్డున, పాకిస్తాన్, P అంటే పాకిస్తాన్, P అంటే పంజాబ్. ఇలా గుర్తుంచుకోమని చెప్పాను కదండి. మీకు అర్థమైందండి. మనం డిస్కస్ చేసినటువంటి ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకోమని చెప్పి నేను డిస్కస్ చేశానో, మీకు క్లాస్ ఏది చెప్పానో అందులో నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి కదండి. సో మీకు ఎప్పటికైనా అర్థం అవ్వాలి. నోట్స్ అయితే మాత్రం చాలా బెస్ట్ అండి చెప్పాలంటే, ఎందుకంటే చాలా అన్నీ గ్యాదర్ చేసి నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి అది మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతుంది. నా వీడియో కనుక నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే చాలా సపోర్టివ్గా ఉంటుందండి. మనం మొదటిసారిగా వాడినటువంటి లోహం ఏంటి? కాపర్. హరప్ప ప్రజలు ప్రధానంగా వాడిన లోహాలు ఏంటంటే కాంస్యం మరియు రాగి అండి. సింధు నాగరికత ప్రజలకు తెలియని లోహం ఏంటంటే ఇనుము వాళ్ళకి తెలియదండి. ఎందుకంటే మనకి తర్వాత వచ్చేటువంటి యుగం సంధి మనకి ఇది ఇంకోటి ఏంటంటే అండి, హరప్ప నాగరికత అనేటువంటి సింధు సంధికాలపు యుగానికి సంబంధించిందండి. మనకి మూడో యుగం వస్తుంది, చారిత్రక పూర్వయుగం, సంధికాలపు యుగం, చారిత్రక యుగం మూడు ఉంటాయండి. మనకి చారిత్రక యుగంలో ఇనుప యుగం అనేది వస్తుంది అనమాట. సో వాళ్ళకి అంటే సింధు నాగరికత అనేటువంటిది ఇనుప యుగం కంటే ముందు వచ్చింది కాబట్టి ఇనుము అనేది వాళ్ళకి తెలియదు అనమాట. నెక్స్ట్ అంటే హరప్ప ముద్రలు తయారు చేయబడిన ఖనిజం ఏంటి? హరప్పలో ముద్రలు మనకు దొరికేది దేంతో తయారు చేశారంటే ఇనుముతో. ఇనుము అసలు ప్రసక్తే లేదండి, ఎందుకంటే చెప్పాను కదా ఇనుము అనేటువంటి తర్వాత కాలంలో వచ్చింది. సీసం రాగి కాదండి, టెర్రాకోట అనమాట. టెర్రాకోటకు సంబంధించిన ముద్రలు మనకి ముద్రలో ఎక్కువ తయారు చేశారనమాట. సింధులో అయిన తవ్వకాలు కింది పేర్కొన్న ఏ అవశేషాలు వ్యాపార ఆర్థిక అభివృద్ధి గురించి తెలిసేలా చేస్తున్నాయంటే ముద్రికలు అనేటువంటివి ఈ అవశేషాలు వ్యాపార ఆర్థిక అభివృద్ధి తెలిసేలా చేస్తున్నాయి అనమాట. హరప్ప ఆయుధాలు దేనితో తయారు చేశారంటే స్టీటైట్ రాయితోనా, రాగితోనా, కంచుతోనా అంటే స్టీటైట్ రాయితో చేశారంటే అండి. హరప్పాలో ఆయుధాలు చూడండి, హరప్పాలో ఆయుధాలు వేరు, హరప్ప ముద్రలు వేరు. ముద్రలు అయితే మనకు టెర్రకోటతో చేశారు. ఆయుధాలు అయితే మాత్రం స్టీటైట్ రాయి, రాగి, కంచు ఈ మూడింటితో చేశారన్నమాట. హరప్ప ప్రజలు కింద వాళ్ళు ఎవరిని పూజించేవారు? మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, పశుపతి, అమ్మ తల్లి వీళ్ళిద్దరిని పూజించేది ఇంపార్టెంట్ అండి ఇది. హరప్ప ప్రజలు ఆరాధించే దేవతలు ఎవరంటే పశుపతి మరియు అమ్మ తల్లి. ఇది అంటే ఒకే బిట్ అండి, ఒకటే ఆన్సర్, బట్ బిట్లో వేరియేషన్ అనమాట. మన ఇంకొక వీడియో ఉందండి, మనం నెక్స్ట్ పార్ట్ 2లో ఇంకొన్ని ప్రీవియస్ బిట్స్ అనేటువంటి మనం మోడల్ బిట్స్ అనేటువంటి చేయొచ్చండి. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం. ఏ టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్ సంబంధించినటువంటి నేను బిట్స్ కూడా ప్రాక్టీస్ చేపిస్తానండి మీతోని. మనకి కనుక కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైవ్ క్లాసులు కూడా చూద్దామండి, అవి కూడా ట్రై చేద్దాం. అంటే కొంతమంది అడిగారండి వాట్సాప్లో అదిని లైవ్ క్లాస్ చేయొచ్చు కదా అనేసి అన్నారు. చూద్దామండి, ముందు మనకు సబ్స్క్రైబర్స్ పెరిగితే కనుక అప్పుడు చూద్దామండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.